అయోమయంలో ఉద్యోగులు, బదిలీలకు వీలు లేకపోవడంతో ఆందోళన, కటాఫ్ తేదీ పెంచాలని ప్రభుత్వానికి వినతి. గ్రామ వార్డు సచివాలయాల్లో ఉద్యోగుల పరిస్థితి అయోమయంగా తయారైంది. 2024 జూలై 31 నాటికి 5 ఏళ్ల పాటు ఒకే చోట పని చేసిన వారికి బదిలీ వర్తిస్తుందన్న ప్రభుత్వ నిబంధనలతో వీరు గందరగోళానికి గురయ్యారు. 1.34 లక్షల మంది సచివాలయ ఉద్యోగులు 1,00,000 మందికి పైగా సర్వీసు 2024 అక్టోబర్ 1 నాటికి 5 ఏళ్లు పూర్తవుతుంది. పరిపాలనా సౌలభ్యం పేరుతో బదిలీ చేసే వీలున్న ఏ కొద్ది మందికో అవకాశం ఉంటుంది. 5 ఏళ్ల సర్వీస్ పూర్తి కానందున మిగిలిన వారు దరఖాస్తు చేసుకున్న నిష్ప్రయోజనం అవుతుంది. ఈ కారణంగా మండల, జిల్లాయేతర ప్రాంతాల్లో 4 ఏళ్లకు పైగా పనిచేస్తున్న ఉద్యోగులు తీవ్ర ఆవేదన చెందుతూ ఉన్నారు. ఏడాది క్రితం నిర్వహించిన బదిలీలో తీవ్రమైన ఆరోగ్య సమస్యలు బాధపడుతున్న వారికి ప్రాధాన్యం ఇచ్చారు. అంతేకాక భార్యాభర్తలు ఇద్దరు కూడా ఉద్యోగులైన వారికి బదిలీకి వెసులుబాటు కల్పించిన కొద్ది మందికి అవకాశం లభించింది. ఉద్యోగుల్లో అత్యధికులు అవివాహితులు కావటమే ఇందుకు కారణం. బదిలీలకు ఒకే చోట 5 ఏళ్ల సర్వీస్ పూర్తి చేసి ఉండాలన్న తాజా నిబంధన ఇప్పటి వరకు 4 ఏళ్ల 9 నెలలు సర్వీస్ పూర్తి చేసుకున్న సచివాలయ ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బదిలీలకు కటాఫ్ తేదీ అక్టోబర్ లేదా నవంబర్కు పెంచాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. సో ఈ విధంగా ఈ 1,30,000 మంది ఉద్యోగులందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగులు అయితే బదిలీలకు ఉపయోగం లేకుండా పోయిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.